Welcome to V three News, లక్ష్యం సమాజితం. నేను మీ సాయిసుధ. అయితే ప్రస్తుతం ప్రస్తుతం అనే కాదు, ఓల్డ్ జనరేషన్లో కూడా ప్రతి ఒక్కరూ ఒకటే అనుకుంటారు. ఏంటంటే అది ఇల్లు కట్టుకోవాలి, మనకంటూ ఒక స్థలం ఉండాలి, అందులో ఇల్లు ఉండాలి అని కోరుకుంటారు. అలానే పైసా పైసా కూడగట్టుకొని ఒక స్థలం కొని అందులో ఒక ఇల్లు కట్టుకొని జీవించాలని ఒక ఆయన కోరుకున్నారు. కానీ కొంతమంది కాలనీ అసోసియేషన్ వాళ్ళు దాన్ని అడ్డుకుంటూ ఎప్పటికప్పుడు సమస్యలు తెచ్చిపెడుతూనే ఉన్నారు. అయితే మనం దీని గురించి బాధితుడు AravindRao గారు మన స్టూడియోలో ఉన్నారు. అయితే వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి? అసలు ఎవరెవరు మిమ్మల్ని ప్రాబ్లమ్స్కి గురి చేస్తున్నారు? అసలు ఏంటి మీ మీరు మొత్తం ఒక బ్రీఫ్ అనేది మాకు చెప్తారా?
సరే మేడం, తప్పకుండా మేడం. ఈ రెండు వేల పద్దెనిమిదిలో నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అప్పటి నుంచి ఒక్కొక్క పైసా కూడబెట్టుకొని రెండు వేల పద్దెనిమిది లోపల ఒక ప్లాట్ తీసుకోవడం జరిగింది. Vivekananda Nagar colony, road number road number two లోపల ప్లాట్ నెంబర్ ఇరవై నాలుగు, plot number one sixty nine square yards తీసుకోవడం జరిగింది. తీసుకునే ముందు నేను అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కాలనీ అసోసియేషన్ వాళ్ళు అప్పటి నుంచి కూడా నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ప్లాట్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి లోపల జిహెచ్ఎంసీ అధికారులు కూడా దీనికి ప్లాట్ అని చెప్పేసి ప్లాట్కు సంబంధించినటువంటి శాంక్షన్ ప్లాన్ కూడా ఇవ్వడం, కన్స్ట్రక్షన్ శాంక్షన్ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఆన్లైన్లో అప్లై చేసుకున్నప్పుడు దాని ప్రకారంగా నేను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్న క్రమంలో ఈ అసోసియేషన్ వాళ్ళు కావాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో వాళ్ళు అసోసియేషన్ యొక్క అసోసియేషన్ వాళ్ళు కావాలనే దురుద్దేశంతో వాళ్ళు రోడ్డు పైన ఇల్లు కట్టుకొని వాళ్ళు రోడ్డు పైన ఇల్లు కట్టుకొని నా ప్లాటును రోడ్డు పైన ఉన్నది అనే విధంగా చిత్రీకరించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఏదైతే నేను కష్టపడి కట్టుకున్నటువంటి ప్లాట్లను రోడ్డు అని చెప్పేసి అందరికీ రెండు మూడు యూట్యూబ్ ఛానళ్ళను, ప్రైవేట్ యూట్యూబ్ ఛానళ్ళను ద్వారా అందరినీ నన్ను బ్లాక్మెయిల్ చేయడం జరుగుతున్నది. ఈ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా బ్లాక్మెయిల్ చేయడం జరుగుతూ ఉన్నది. దాని క్రమం లోపల నేను హైకోర్టుకు వెళ్ళేసి హైకోర్టుకు వెళ్ళేసి నేను నా కన్స్ట్రక్షన్ ఆపొద్దని చెప్పేసి నేను పర్మి ఆర్డర్ కూడా తీసుకురావడం జరిగింది. అదే క్రమం లోపల రెండు నేను రాకన్నా ముందలు ఈ రాములు గౌడ్ అనే వ్యక్తి, ఆ పక్కన ఉన్న plot number eighteen by A by B అనే వ్యక్తి, అతను రోడ్లో కన్స్ట్రక్షన్ చేసి రోడ్లో కన్స్ట్రక్షన్ చేయడం వలన జిహెచ్ఎంసీ అధికారులు అతనికి నోటీస్ ఇస్తే అతను పోయి హైకోర్టుకు పోయేసి స్టే ఆర్డర్ తెచ్చుకొని ఇప్పుడు అతను అతను రోడ్లో కన్స్ట్రక్షన్ చేసి దాన్ని కప్పిపుచ్చుకునే విధంగా ఉల్టా చోర్ కత్వాల్ అనే విధంగా ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు అతను ఫస్ట్ అతన్ని ఎక్కడ క్వశ్చన్ చేస్తారో అన్న ఉద్దేశంతో రోడ్డు అనేది ఇక్కడ చూపించాలనే ఉద్దేశంతో నా పైన నా పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇదే విధ ఇదే విషయంలో రెండు వేల తొమ్మిది లోపల ఇదే ఈ అసోసియేషన్ వాళ్ళు, vivekanandanagar colony welfare అసోసియేషన్ వాళ్ళు కోర్టులో దావా వేయడం జరిగింది. నాకన్నా ముందు నా నా ప్రిడిసెసర్ అంటే నా నేను కొన్న వ్యక్తి పైన దావా వేయడం జరిగింది. ఆ దావా లోపల వాళ్ళు కోర్టు తీర్పు ఏమని ఇచ్చిందని అంటే వాళ్ళు వేసిన ఈ వివేకానంద నగర్ వాళ్ళు వేసినటువంటి వివేకానంద నగర్ కాలనీ వాళ్ళు వేసిన కేసు నిరాధారమైనది అనేది కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటే నా యొక్క ప్రిడిసెసర్ నా యొక్క
చూపించండి సార్.
ఇది O S number four eighty of two thousand nine O S number four eighty of two thousand nine అనేది సార్ ఇది. దీంట్లో దీని ప్రకారంగా అది కోర్టు వారు వేసినటువంటి కేసును డిస్మిస్ చేయడం జరిగింది. In the result present suit of the plaintiff is hereby same is hereby dismissed అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ తర్వాత కొన్ని రోజులు ఆగిన తర్వాత మళ్ళీ డిస్టర్బ్ చేస్తూ ఉంటే మా నా ప్రిడిసెసర్ నేను ఎప్పుడైతే ఎవరి దగ్గర అయితే కొన్నానో అతను మళ్ళీ వీళ్ళందరిపైన కూడా వీళ్ళ పర్సనల్గా వీళ్ళందరిపైన కూడా కేసు వేయడం జరిగింది. O S number four twenty five of two thousand fifteen అని రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వేయడం జరిగింది. రెండు వేల పదహారులో మొత్తము ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత కోర్టు అది ప్లాటు అని మాత్రమే, అది ప్లాటు ఇది రోడ్డు కాదు అని చెప్పేసి ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ కోర్టు కాపీ కూడా ఇదే అండి, జడ్జిమెంట్ కాపీ. దాని మీద వాళ్ళు ఎలాంటి అప్పీలకు పోకుండా ఓన్లీ రెండు మూడు ప్రైవేటు యూట్యూబ్ ఛానళ్ళను వారి వారి దగ్గర తీసుకొని ఈ బ్లాక్మెయిల్ చేయడం జరుగుతూ ఉన్నది. దీని ఒకవేళ ఇది వాళ్ళదే రోడ్డు, వాళ్ళ వాళ్ళు కన్స్ట్రక్షనే రోడ్లో చేయని పక్షంలో వాళ్ళు హైకోర్టుకు ఎందుకు పోయినట్టు, హైకోర్టులో స్టే ఆర్డర్ గురించి ఎందుకు అప్లికేషన్ పెట్టినట్టు, ఎందుకు స్టే ఆర్డర్ తెచ్చుకున్నట్టు అనేది కూడా నేను ఒకసారి వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను. ఇదే విధంగా నా విధం నా మీద ల్యాండ్ గ్రాబర్ అని చెప్పేసి ప్రతి దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా దానికి న్యాయపరమైనటువంటి న్యాయపరమైనటువంటి చర్యలు నేను తీసుకుంటా ఉన్నాను. వారిపైన క్రిమినల్ కేసులు ఏ చేయాలో నేను నేను ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు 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 ఏమిటంటే నా పైన ఈ నిరాధారమైనటువంటి ల్యాండ్ గ్రాబర్ అని చెప్పేసి చేయడం వల్ల నేను డిఫమేషన్ కేసు వేయడము, తర్వాత క్రిమినల్ కేసులు వేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను నెక్స్ట్ అదే స్టెప్లో వేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాను.
సార్, అలానే దీని మొత్తానికి మీ ఫ్లాట్కి కానీ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్కి కానీ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిందా?
సార్ నాకు జిహెచ్ఎంసీ మేడం నాకు రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్ ప్రకారంగా తూచా తప్పకుండా ఆ పర్మిషన్ ప్రకారంగా నేను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాను. ఆ కన్స్ ఆ పర్మిషన్ కాపీ ఇది. వర్క్ పర్మిట్ నాకు వర్క్ కమెన్స్ చేసుకోమని చెప్పేసి ఇచ్చిన వర్క్ పర్మిట్ కాపీ ఇది. ఇది వర్క్ పర్మిట్ కాపీ అండి ఇది.
జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? మిమ్మల్ని ఎందుకు ఇబ్బందికి గురి చేస్తున్నారు?
వీళ్ళందరూ ఒకే ఉద్దేశం అండి. వీళ్ళు ఎందరూ ఏందనంటే రోడ్డు పైన వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకొని మళ్ళా ఆ ప్లాట్ అనేది ఇరవై నాలుగో నెంబర్ ప్లాట్ అక్కడ ఉన్నది అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చిన తర్వాత వీళ్ళు వచ్చేసి వాళ్ళ దాంట్లో వాళ్ళు రోడ్లో కట్టుకున్నారు, ఏదో బయటపడుతుందో అన్న ఉద్దేశంతోనే వచ్చేసి నా మీద ఈ విధమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనికి గాను రెండు వేల తొమ్మిదిలో ఒకసారి జిహెచ్ఎంసీ వాళ్ళు, రెండు వేల పదహారులో ఒకసారి జిహెచ్ఎంసీ వాళ్ళు, రెండు వేల ఇరవై రెండులో మొన్న రీసెంట్గా నాకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఆబ్జెక్షన్ వీళ్ళు చేసినప్పుడు మళ్ళీ సర్వే చేయడం జరిగింది. ఆ జిహెచ్ఎంసీ అధికారులు సర్వే చేసినప్పుడు కూడా నా ప్లాటు అది ప్లాట్ అనేది దాన్ని పక్కకున్నటువంటి వీళ్ళు ఏదైతే రాములు గౌడు అనే వ్యక్తి ఆయన రోడ్లో కన్స్ట్రక్షన్ చేసిండు అని చెప్పేసి క్లియర్గా రిపోర్ట్ రావడం కూడా జరిగింది. ఆ రిపోర్టు కూడా ఇక్కడ ఉన్నదండి. దీని ప్రకారంగా వాళ్ళు మొత్తం కూడా కబ్జా చేశారని చెప్పేసి ఇది రిపోర్ట్ అండి. దాని ప్రకారం స్కెచ్ మ్యాప్.
మరి దీని గురించి మీరు ఎవరికి కంప్లైంట్ చేయలేదా?
దీని గురించి మున్సిపాలిటీ వాళ్ళకు చేశాము. మున్సిపాలిటీ వాళ్ళు చేసినా కూడా మున్సిపాలిటీ వాళ్ళు మీకు పర్మిషన్ ఇచ్చాము అని చెప్పేసి చెప్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళను మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళని ఏమనంటే మీరు పర్ పైసలు తీసుకొని పర్మిషన్ ఇచ్చాను అని చెప్పేసి రెండు మూడు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళను కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మరి వీళ్ళందరి మీద మీరు కేసులు పెట్టచ్చు కదా?
అదే అదే చేస్తూ ఉన్నాను మేడం. ఇప్పుడు నేను క్రిమినల్ కేసు పెట్టాలనే ఉద్దేశంతోనే క్రిమినల్ కేసు కూడా ప్రయత్నం తయారవుతున్నాను. నెక్స్ట్ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాను మేడం.
ఓకే, అంటే ఇప్పుడు వీళ్ళంతా మీకు చాలా ప్రాబ్లమాటిక్గా తయారయ్యారు. అంటే మీరు ఇంకా యాక్చువల్లీ నేను చెప్పేది ఏంటంటే జిహెచ్ఎంసీ వాళ్ళు వన్స్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇంకా వీళ్ళందరినీ మీరు పట్టించుకోకుండా మీ వర్క్ మీరు కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు కదా.
అది నా వర్క్ నేను చేస్తూ ఉంటేనే నాకు డిస్టర్బ్ చేయడం వల్ల ఏంటంటే ప్రతిసారి పోయేసి మీరు పైసలు తీసుకొని ఇచ్చారు, ఇది పర్మిషన్ ఇది క్యాన్సిల్ చేస్తారా లేదా అని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులను ప్రలోభ పెట్టడము, వాళ్ళ మీద వాళ్ళ మీద ప్రెషరైజ్ చేయడము, నా విషయానికి వచ్చేసి అక్కడ కన్స్ట్రక్షన్ కాడికి వచ్చేసి అక్కడ ఇక్కడ కొద్దిగా డిస్టర్బ్ చేయడము జరుగుతూ ఉన్నది. దాని గురించి నేను ఈరోజు నా ఆవేదనను వ్యక్తపరచుకోవడం జరుగుతూ ఉన్నాను.
ఈ పూర్తి డాక్యుమెంట్స్ కానీ ఏదైతే ఉందో పర్మిషన్ లెటర్స్ ఇవన్నీ వాళ్ళకి చూపించారా మీరు?
ఇవన్నీ కూడా ప్రతి ప్రతి ఒక్క డాక్యుమెంట్ వాళ్ళకు చూపించడం జరిగింది. అదేవిధంగా ఇదే ఈ డాక్యుమెంట్ సెట్ జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా ఒక సెట్ ఇవ్వడం జరిగింది. అద వీళ్ళందరికీ కూడా ఒక సెట్ ఇవ్వడం జరిగింది.
ఓకే, మరి వాళ్ళందరికీ ఏం చూసుకొని అంత ధైర్యం, అంటే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అంత ప్రాబ్లంకి గురి చేస్తున్నారు కదా, సో వాళ్ళందరికీ ఏం చూసుకొని అంత ధైర్యం?
వాళ్ళందరూ ఏందనంటే ఒక అసోసియేషన్ ఉన్నది అనే ఒక అసోసియేషన్ ముసుగు లోపల ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మేడం. ఇది నేనేమో ఇప్పుడు కొత్తగా అక్కడ కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తిని, అక్కడ అసోసియేషన్ ఏర్పరచుకొని దానికి అక్కడ ఆడ ఉన్నది మొత్తము నలభై ఐదు ప్లాట్లు అయితే దానికి రెండు అసోసియేషన్స్ ఉన్నాయి. ఒక అసోసియేషన్లో వీళ్ళు ఒక ఐదారు మంది తప్ప ఈ ఐదారు మందే వీళ్ళు ఒక అసోసియేషన్ ముసుగులో అన్ని ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మేడం, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు.
సార్, ఈ మొత్తానికి మనీ ఏమన్నా డిమాండ్ చేశారా అసోసియేషన్ వాళ్ళు?
వాళ్ళు మనీ అని అంటే ఇండైరెక్ట్గా మనీ డిమాండ్ చేసినట్టే మేడం. వాళ్ళు వాళ్ళు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, ప్రతిసారి ఇబ్బంది పెడతా ఉన్నారు అని అంటే దాన్ని నేను బోర్ వేసినప్పుడు కంప్లైంట్ ఇస్తారు, పోలీస్ వాళ్ళకి చెప్తారు. కనీసం కన్స్ట్రక్షన్ చేసినప్పుడు స్లాబ్ వేసినప్పుడు పోలీస్ వాళ్ళని పిలుస్తారు. అదంతా కూడా ఏంటంటే వాళ్ళు ఇంటెన్షనల్గా వాళ్ళు డబ్బుల కొరకే ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు పిలిచినప్పుడు మీరు పిలవాలి, అంటే మీరు కూడా అగెనిస్ట్గా కేసు ఫైల్ చేసి మీరు కూడా పిలవాల్సింది కదా.
మేము అదే చెప్పాము మేడం, వాళ్ళు వచ్చినప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు మేము అన్నీ కూడా చూపించిన తర్వాత అవన్నీ చూసి క్లియర్గా ఉన్నాయని చెప్పేసి వాళ్ళకు చెప్పి వెళ్ళిపోవడం జరిగింది మేడం.
ఓకే,
ఇప్పుడు మీకు న్యాయం జరగాలంటే మరి ఏం చేయాలనుకుంటున్నారు?
మీకు దీని పరంగా న్యాయం జరగాలంటే ఇంకేం చేయాలనుకుంటున్నారు? అంటే మీకు న్యాయం జరగాలి అనుకుంటే మీరు ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఫర్దర్గా ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ విషయం మీద?
ఈ విషయంలో నేను నాకు సివిల్గా కానీ క్రి సివిల్ పరంగా నాకు డాక్యుమెంట్ కోర్టు అన్నీ కూడా నాకు డిగ్రీలు ఇచ్చి ఉన్నదండి. తీర్పులు నా ఫేవర్లో నాకు అనుకూలంగా తీర్పులు ఇచ్చి ఉన్నది. దాని మీద ఛాలెంజ్ చేస్తే ఒకవేళ నిజంగా జెన్యూనిటీ వాళ్ళు ఒకవేళ ఏదైనా ఉందని అంటే వాళ్ళు కోర్టులో కోర్టు తీర్పులను ఛాలెంజ్ చేయాలి. అంతేగాని వచ్చేసి రెండు మూడు ప్రైవేట్ యూట్యూబ్ ఛానళ్ళను తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేయడము ఎంతవరకు సమంజసం అనేది నేను అడుగుతా ఉన్నాను.
ఆ యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా మీరు కేసు ఫైల్ చేయొచ్చు కదా.
ఆ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ మీద కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము
అయితే మనం చూసినట్లయితే మీరు కోర్టుకు వెళ్ళాను అంటున్నారు, కోర్టు నుంచి కూడా మీకే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది, అలానే జీహెచ్ఎంసీ నుంచి కూడా మీకే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కానీ వీళ్ళంతా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అసోసియేషన్ వాళ్ళు, Colony అసోసియేషన్ వాళ్ళంతా ఇబ్బందులకి గురి చేస్తున్నారు అంటారు. సో దీనికి మీకు న్యాయం జరగాలి, వాళ్ళు ఇంకా మీ జోలికి రాకూడదంటే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేడం. దీంట్లో ఈ విషయంలో నేను ఆల్రెడీ ఒకసారి ఏంటంటే ఈ విషయాన్ని మొత్తం కూడా కులంకషంగా రాసి కేటీఆర్ గౌరవ మంత్రివర్యులైనటువంటి మున్సిపల్ మంత్రివర్యులైనటువంటి కేటీఆర్ గారికి కూడా ట్విట్టర్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా కా స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి సుధీర్ రెడ్డి గారికి కూడా తీసుకెళ్ళేసి నా ఈ విషయాన్ని చూపించడం జరిగింది మేడం.
సార్, చివరిగా మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
నేను నా నా ప్లాట్ లోపల నేను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాను. నేను ఏ విధమైనటువంటి డివియేషన్స్ లేవు. నేను నా ప్లాట్లో నేను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే వీళ్ళందరూ వచ్చేసి డిస్టర్బ్ చేస్తున్నారు. నాకు సరి అయినటువంటి న్యాయం ఏందని అంటే వీళ్ళందరూ కూడా ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండేది. నా ప్లాట్ వరకు నాకు సరైనటువంటి కన్స్ట్రక్షన్ చేసే విధంలో వీళ్ళు ఆటంకాలు కలిగించకూడదని నేను కోరుకుంటున్నాను.
అటు కోర్టు నుంచి అలానే ఇటు జీహెచ్ఎంసీ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. కానీ కాలనీ అసోసియేషన్ వాళ్ళ నుంచి నాకు వేధింపులు ఎక్కువైపోయాయి. సో ఆ వేధింపులన్నీ నాకు తగ్గాలి, నాకు అలాంటివి ఏమీ వద్దు, నా నా ఫ్లాట్లో నేను సొంతగా ఇల్లు కట్టుకొని నేను హ్యాపీగా బతకాలి నా ఫ్యామిలీతో అని చెప్పేసి ఆ బాధితుడు చాలా వాపోతున్నారు. అలానే ఆయన బాధను చూసి అధికారులు అందరూ స్పందించి ఆయనకి తగిన న్యాయం చేయాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.